హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి, మీరు బాగుంటారు అనుకుంటున్నాను. ఈరోజైతే వీడియో పెట్టడానికి ఒక చిన్న రీజన్ అయితే ఏం లేదండి, ఊరికే తీసేసాను మీతో ఒక వీడియో అప్లోడ్ చేద్దాము మీకు అని. సో ఎండలో అయితే బయలుదేరామండి. ఎక్కడికి ఏమనేది లాస్ట్లో చెప్తానండి. సో ఎండ అయితే విపరీతంగా ఉందండి. ఇక్కడ చూడండి, ఒక్కసారి రోడ్డు మీద ఒక్కరంటే ఒక్కరు లేరండి. ఎంత నిర్మానుష్యంగా ఉందంటే ఎక్కడో మేము ఏదో ఊరి బయట వెళ్ళినట్ల వాకింగ్ చేస్తున్నట్ల ఉందండి. కాదండి, ఇది ఊర్లోనే అండి. చూడండి, ఒక్క పిట్ట అంటే ఒక్క పిట్ట లేదు, నరమానవుడుగా కనిపించడం లేదండి. అదే అండి, చెట్లన్నీ ఎండిపోయాయండి. మళ్ళీ ఉగాది పండగ అయిపోయింది కదండి, ఇప్పుడు ఏమన్నా వర్షాలు పడి చిగురిస్తాయేమో చూడాలి. సో ఇదైతే అన్నీ ఎండిపోయి చూడ్డానికే ఏదో ఎక్కడో మేము ఎడారిలో పోయినట్లు అనిపిస్తుందండి. అవును కదండి, మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకా స్కూల్కి అయితే ఇద్దరం బయలుదేరామండి. స్కూలు అటకేలకైతే దగ్గరలోకి వచ్చేసామండి, స్కూల్ దగ్గరకు వచ్చేసాము. స్కూ సో స్కూల్ ఎంటర్ అవుతున్నాము చూడండి. ఇదండి మా స్కూలు, లోపలికి వెళ్తున్నాము. ఇదే అండి మా వనిపెంటలో ఉండే స్కూలు. సో నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఉంటా అండి, బాయ్.